AI conference గురించి వీళ్ళు ఏదో మీటింగ్ పెట్టారట. మరి మీటింగ్ పెట్టినప్పటికీ దానికి ఎన్ని కోట్లు కేటాయించాలయ్యా అంటే వీళ్ళు దగ్గర దగ్గర 10 కోట్లు, 10 కోట్లు జస్ట్ ఆ కాన్ఫరెన్స్కి 10 కోట్లు స్కామ్ చేసిళ్ళు. అంటే ఏ విధంగా రాష్ట్ర ప్రజల యొక్క సొమ్మును తినాలని పడిగాపులు కాస్తా ఉన్నారు చూడండి. ఇక మన IT minister ఆయన పొజిషన్ ఏ విధంగా చూద్దాం, కొద్దిసేపు నవ్వుకునే ప్రయత్నాలు చేద్దాం. ఇక ఇక్కడ చూడండి, AI conference కోసం 10 కోట్ల స్కామ్. ఓరి నాయనో, జస్ట్ కాన్ఫరెన్స్కే 10 కోట్ల రూపాయల స్కామ్. ఇది ఎక్కడి విడ్డూరం అసలు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఖర్చు డబ్బును మింగేసిన అదృశ్య శక్తులు, కోట్లు పోయినా ఒరిగింది శూన్యం. IT వర్గాల్లో స్కామ్పై చర్చ. ఇటీవల జరిగిన AI కాన్ఫరెన్స్కు రేవంత్ సర్కార్ ఏకంగా 10 కోట్ల పైగా ఖర్చు చేయడంపై సర్వత్ర విమర్శలు, సర్వత్రా అనుమానాన్ని ఏదో ఒకటి రాసి ఉంటారు. గదే ఉంటుంది, ఆడ ఏముండదు పెద్దగా. అయితే ఇక్కడ జస్ట్ రాష్ట్రాల్లో ఉన్న ఏవైతే కంపెనీలు ఉన్నాయో, IT రంగానికి సంబంధించిన కంపెనీలు కానీ, ఏఐకి సంబంధించిన కంపెనీలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇతర రాష్ట్రాలకు తరలిపోతూ ఉన్నాయి. వచ్చే కంపెనీలు కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. కానీ revanthreddy వాటిపైన ఏదో కాన్ఫరెన్స్ పెట్టి AI conference కోసం కోట్ల రూపాయలు స్కామ్ చేసిండు. అంటే మన రాష్ట్రాన్ని డెవలప్ చేద్దామని. ఇక చూడండి పొజిషన్ చూడండి ఏ విధంగా నిలబడ్డాడో. ఇక AI conference కోసం 10 కోట్ల రూపాయలు ఇది స్కామ్ జరిగింది. దీనికి ప్రోత్సాహకారుడు మన విద్వాంస వీరుడు, మూడు రంగుల ఉద్యమకారుడు ఇక revanthreddy దగ్గర దగ్గర 10 కోట్ల రూపాయలు. ఈ 10 కోట్ల రూపాయలు మహాలక్ష్మిలకు, రాష్ట్రంలో ఉన్న మహాలక్ష్మిలకు ఏదైతే రేవంత్ సర్కార్ ఒప్పుకున్న 2500 రూపాయలు ప్రతి మంత్ ఇస్తానని మహిళలకు ఏదైతే చెప్పాడో దాన్ని అమలు చేసినా కూడా ఆ 10,000 కోట్లు వెళ్ళిపోవు ఈ పాటికి. కానీ మనోళ్ళు ఏం చేసిల్లయ్యా అంటే ఈయన జేబులో 5 మలిసిండు, ఈయన జేబులో ఒక 5 మలిసిండు. మలిసి చల్లగా ఆడ అయ్యేది ఏంలే, మరి ఎక్కువ ఏమవుతుంది, రాష్ట్రం మొత్తం పందిరేసి ఏమైనా పెళ్ళిళ్ళ ప్రోగ్రాం పెట్టిల్లా? ఏం పెట్టలేదు కదా. ఇందులో మహా అయితే ఒక 10 లక్షలు ఖర్చు కావాలి వీళ్ళకి. 10 లక్షలు కూడా ఎక్కువే, కానీ రౌండ్ ఫిగర్కి నేను క్యాష్ వరకు పెడతా ఉన్నా. వీళ్ళకి 10 లక్షలే ఎక్కువ, కానీ దగ్గర దగ్గర 10 కోట్ల స్కామ్ చేసిళ్ళు. అంటే IT రంగం ఏ విధంగా ఉందో చూడండి. మన IT minister ఎక్కడ ఎలా దొబ్బాలో ఇక ఇద్దరు కలిసి భలే ఉన్నారు కదా, కొండముచ్చు లెక్క భలే చూస్తూ ఉన్నారు ఇద్దరు కలిసి. కానీ ఇక్కడ మాత్రం అలా చేసింది ఏం లేదు, కూడా వీకింది ఏం లేదు. కానీ 10 కోట్ల రూపాయలు స్కామ్ మాత్రం చేసేసిళ్ళు. మనిషిల్లో ఈ పాటికి తిన్నారు కావచ్చు నాకు తెలిసి. ఆడ జాడబత్త లేకుండా బడాగా పెద్దగా వేసేసిళ్ళు. AI conference కోసం కోట్లు అని ఈయన చెప్పుకోడు. ఏమని చెప్పుకుంటాడు ఈయన పత్రిక పరంగా చూసుకుంటే, ఏఐ పరంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి జీవనోపాధి కల్పిస్తాం, విద్యార్థులకు ఉద్యోగ భవిష్యత్తులు కల్పిస్తాం, రాష్ట్రం అభివృద్ధి కావడానికి ఏఐ డిజిటల్ మార్కెటింగ్ అని అది ఇది అనుకుంటా సొల్లు కబుర్లు చెప్పుకుంటే ఆడ మాకుంటాడు. కానీ మన పేపర్లో చూసుకుంటే మాత్రము కోట్లలో స్కామ్, కోట్లలో స్కామ్. ఆ డబ్బులు ఎటుపోయినాయి? ఆ డబ్బులతో ఏం చేస్తా ఉన్నారు? ఏం చేద్దామని అధికారంలోకి వచ్చారు? గది ఫైనల్ కన్క్లూజను. మింగిర్రయ్యా మింగిర్రయ్యా, 10 కోట్లు మింగి పడేసిర్రయ్యా.